నువ్వు ఏ ఇంటికి కంచేసినావు, అతని చేతి పనికి కంచేసినావు, అతని యాడికెళ్తే అక్కడ నీ అగ్గిని ఉన్నది, నేను ఎట్ట రాగలుగుతా అంటాడు. ఆమె చాలామంది జీవితాల్లో బాధలండి, సమాధానం లేని స్థితి. అన్నీ బాగుంటాయి, గుండెల్లో సమాధానం ఉండదు. చేతి నిండా డబ్బు ఉంటుంది, ఎంత చేసినా కానీ ఏదో తీరని లోటు, బాధ, కన్నీళ్ళు, పరిస్థితులు చాలా దారుణంగా ఉంటాయి. వాళ్ళు చెప్పే మాట ఏంటంటే మనశ్శాంతి లేదండి. ఒక తల్లి బాగా పూజలు చేసేది. ఎంత పూజలు చేసేదంటే కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు ఆమె మొక్కని దేవుడు లేడు, ఆమె ఎక్కని గుడి లేదు. ఆమె చెబుతుంటే నాకు కొన్ని విషయాలు గుర్తుకొచ్చినాయి. మనం అప్పుడప్పుడు వింటూ ఉంటాం కొన్ని కొన్ని జాతరలు, ఆ పేర్లు నాకు అంత గుర్తు రావట్లేదు, కానీ అటన్ని చోటకెళ్ళి మళ్ళా ఆ వాటిని మొక్కుతా, పూజ చేస్తా, దేవుణ్ణి చెప్తా ఉండే తల్లి ఆమె. ఆమె దేవుణ్ణి చెప్తా ఉండేట ఆమె ఎంతో భక్తిగా చేస్తూ ఉండేది. నుదుట బొట్టు 2 రూపాయల బిల్ల మందం ఉండేది. ఎంతమ్మా నుదుట బొట్టు ఎంత ఉంటుంది? 2 రూపాయల బిల్ల మందం ఉంటుంది. ఆమె ఇంత ఎత్తు ఉంటుంది, ఇంతలా ఉంటుంది. బాగా వడ్డీ వ్యాపారం చేసేది. ఏ వ్యాపారం చెప్పండి? మామూలు వ్యాపారం కదా అది. బాగా వడ్డీ వ్యాపారం చేసేది, లక్షల లక్షల వడ్డీలకు ఇచ్చింది. ఆ వడ్డీ వ్యాపారంలో చాలామంది ఎకరాలు ఎకరాలు బాండ్ పేపర్లు తాకట్టు పెట్టి లక్షల లక్షలు తీసి 1,00,000 రూపాయలు పెట్టి పూజ చేయించి, గౌరీ పూజ చేయించి అక్కడ ఒక పాయింట్ని ఏర్పాటు చేసి ఆడ బోరేయటం స్టార్ట్ చేశారు. 400 అడుగుల లోతు కొట్టినా సొక్క నీళ్ళు బల్లే. ఆమె కళ్ళమ్మ నీళ్ళు గారిపోతున్నాయి, ఇంకా 2 లక్షలని పెడతా కానీ నాకు బోరు పడట్లేదు ఏందని. ఇంకొక్కడ పాయింట్ పెట్టారు, మళ్ళీ పూజ చేసి ఆడ ఎంత చేసినా ఆడ బోరు పడలే. ఇంకా హైదరాబాదులో ఆమె ఒక దుర్గమ్మ గుడి కట్టించి అందులో ఒక పెద్ద విగ్రహాన్ని చేసి పెట్టింది, పెద్ద విగ్రహాన్ని వెండితోటి. అంత భక్తి పరురాలు. ఎన్ని చేసినా కానీ ఇంకొక బోరు కూడా బల్లే. పడకపోతే అట్నుంచి ఒక పాస్టర్ గారు పోతుండట. బైబిల్ సంకన వేసుకొని, పాస్టర్ గారులకి ఏం పని ఉంది, రోడ్ల మీద తిరగటమేగా. బైబిల్ సంకన వేసుకొని పోతుంటే, ఏందమ్మా బాధపడుతూ దిగాలు పడతాను అంటే, నీకెందుకు నీ జాగాలు నువ్వు బోరాదు, నిన్నెవరు మందలు ఇచ్చిరా అన్నదట. అని అంటే, ఏందమ్మా దేవుడు ఏదైనా కార్యం చేస్తాడు, మనోళ్ళు పడితే వదిలిపెట్టరు కదా. కరిపత్రిక దేశపోయి ఇచ్చి నీకే కార్యమైనా దేవుడు చేస్తాడు అంటే, నేను ఇల్లు కట్టుకుంటున్నా, నేను ఇల్లు కట్టుకుంటున్నాను, నా ఇంట్లో బోరు పడట్లే, ఇన్ని పూజలు చేసినా కుదరట్లేదు, నీ దేవుడు బోరు పడే పిత్తడా? ఇన్ని దేవుళ్ళు మొక్కితే పడని బోరు ఇప్పుడు నీ దేవుడు మొక్కితే పడుతుందా అని అంటే, ఓ ఇదేనా, 30 రూపాయలు కొబ్బరి నూనె డబ్బా తేపో అన్నాడు. ఎంత? ఆమె ఒకరికి చెప్పి 30 రూపాయలు కొబ్బరి నూనె డబ్బా తేపోడు రా అన్నాడు. ఇప్పుడు బోరేపి అంటే ఎప్పటికే 3 లక్షలు పోయినాయి. ఈ బోరు పడకపోతే ఆ బోరుకు పెట్టిన డబ్బులు మొత్తం నువ్వు ఇస్తానంటే బోరేవి, బోరు పడితే నేను రూపాయి అడగను అన్నది ఆమె. బోరు పడకపోతే డబ్బులు మొత్తం పాస్టర్ నువ్వే కట్టాలని, నా సంగతి నీకు తెలియదు, నా సంగతి పొద్దున్నే పాను పరాకు నోట్లు వేసుకొని ఫోన్ చేస్తుందట వడ్డీ డబ్బుల కోసం. ఆ ఫోన్ వస్తే ఎవడు ఫోన్ మోగుతుందో వాడు ఆ రోజు ఆత్మహత్యను చేసుకోవాలా, లేకపోతే ఎటైనా భార్యన పోవాలా, అంత భయంకరంగా ఉంటారు అనమాట, ఉంటుందన్నమాట ఆమె భాష. జాగ్రత్తగా గమనించండి. అయితే ఆ 30 రూపాయల కొబ్బరి డబ్బా తీసుకొచ్చి పాస్టర్ గారు ప్రార్థన చేసి సెలవు గుర్తేసి అక్కడ బోరేయండి అన్నాడట. బోరు పడకపోతే డబ్బులు నేను వస్తా ఏంటి అన్నాడట. మోకాల్లోంచి చెట్టు కింద పోయి ప్రార్థన చేస్తున్నాను అయ్యగారు, ప్రభువా ఇదిగో ఈ తల్లి నిన్ను అడుగుతుంది నాయన, నువ్వు ఇంతవరకు ఆమె భక్తి జీవితం ఏందో మాకైతే తెలియదు. అంటే ఒక పైపు వేశారు, 15 అడుగుల పైపు, చొక్క నీళ్ళు బల్లే. రెండో పైపు వేశారు. రెండో పైపు వేయటంతో ఆ పైపు తీసినాక మరొక పైపు వేస్తుండంటే నీళ్ళు అట్లా పైకి తన్నినాయండి. స్తోత్రం చెప్పండి. అసలు ఆమె షాక్ తినదు, అసలు కరెంట్ షాక్ కొట్టినట్టు అయింది ఆమెకి. అరే ఇదేంద్రా నాయన బోరు పడదని చెప్పి, నేను ఇన్ని అలానే కొట్టినాం కదా ఏడబడదేం బోరు అని చెప్పి ఆమె ఆశ్చర్యపోయి, నేను చెప్పటం కాదు, యూట్యూబ్లో ఉంటుంది ఆ సాక్ష్యం, ఆమె నేను రికార్డ్ చేసిన, ఆమె కట్టిన గుడి, ఆమె చేసిన మొత్తం ఉన్నాయి. ఆమె ఉన్న పాటున ఈ 30 రూపాయల కొబ్బరి నూనె డబ్బాలో ఏముంది ఆశ్చర్యపోయినా. ఆ 30 రూపాయల కొబ్బరి నూనె డబ్బా కాదు, ఈ ఇంటిని ఆశీర్వదించడానికి దేవుడే నమ్మకంగా నీ ఇంటిపై ఉన్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి. ఒక సేవకుడిగా నేను ప్రార్థన చేశాను కదా, చేశావు. నువ్వు కూడా ఆ ప్రార్థనకు అంగీకరించావు కదా, అంగీకరించావు. దేవుడు ఉంటానని వాగ్దానం చేశాడు కదా, చేసిండు. ఇక నుంచి ఆయనే నీ ప్రతి విషయంలో తోడుగా ఉండి సాహస కార్యాలు చేసి నీ ఆటంకాలన్నీ తొలగించి ఆశీర్వాదకరంగా నిన్ను మారుస్తాడు. ఇంతవరకు నువ్వు ఎక్కడెక్కడ కుంగిపోయావో అక్కడక్కడ దైవాశీర్వాదం కన్నులతో నువ్వు చూస్తావు, సాక్షిగా నిలబడతావు అని ఆ మాట చెప్పినప్పుడు వెంటనే ఆమె విగ్రహాలన్నీ తీసి పక్కన పడేసి అప్పటికప్పుడే మారు మనసు పొంది పోయి యెరూషలేం పోయి యేసు ప్రభుల వారు ఎక్కడ బాప్తిజం పొందింది అక్కడ బాప్తిజం పొందింది.
అక్కడ బాప్తిజం పొంది వచ్చినాక అందరికీ ఫోన్ చేసి అంటుంది, అప్పులో వాళ్ళందరూ ఇంటికి రాను అన్నది. ఇల్లు కట్టేసింది, పెద్ద ప్యాలెస్ కట్టింది. వాళ్ళందరూ వణుక్కుంటూ వణుక్కుంటూ వచ్చారు. ఈరోజు మా పని అయిపోయింది అనుకుంటారు. ఆమె ఒక్కొక్క పేపర్ పట్టుకొని చింపి, మీరు నాకు రూపాయి అప్పు లేదు, నేను మీ దగ్గర నుంచి నాకు రావాల్సింది ఏమీ లేదని వడ్డీ పేపర్లు మొత్తం చింపింది. దేవునికి స్తోత్రం చెప్పండి. ఇట్లా చింపేటోళ్ళు ఎవరైనా ఉంటారా? ఉంటారా? ఆమె ఏమన్నా తెలిసిన, లక్షల కంటే రక్షణ గొప్పదని ఇప్పుడు తెలుసుకున్నాను. అది గట్టిగా సపోర్ట్ కూడా స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. నీ ఇంట్లో లక్షలు ఉండొచ్చు, నీ ఇంట్లో ఏదైనా ఉండొచ్చు, కానీ రక్షణ లేకపోతే శాంతి ఉండదండి, సమాధానం ఉండదండి. జక్కయ్య కూడా చూడండి, మేడి చెట్టు ఎక్కి యేసు ప్రభుని చూస్తుంటే యేసు ప్రభుల వారు జక్కయ్య ఇంటికి పోదాం పద. ఇంటికి వచ్చినాక జక్కయ్య చెప్తున్న మాట, నేను ఎవరెవరి దగ్గర అక్రమంగా తీసుకున్న వారికి నాలుగంతలు చెల్లిస్తానని జక్కయ్య యేసయ్యని ఇంట్లోకి తెచ్చుకున్నాడు. లోక సంబంధమైన దానంతా బయటికి తన్ని తరిమేశాడు. యేసు ప్రభు ఇంటికి నమ్మకంగా ఉన్నప్పుడు నీకు ఎక్కడ లేని శాంతి దొరుకుతుందండి. దేవునికి స్తోత్రం చెప్దామా గట్టిగా ఒకసారి? హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గత కాలం ఎన్నో సంవత్సరాలు కన్నీళ్ళు విడిచి, ప్రభువా నా కుటుంబం ఎట్లా బాగుపడుతుంది, నా జీవితం ఎట్లా బాగుపడుతుంది, నా బతుకులు ఎట్లా బాగుపడతాయని ఏడుస్తా ఏడుస్తా కుమిలిపోతుంటే ఒక రోజున అనుకోకుండా యేసయ్య వాళ్ళ ఇంట్లోకి వచ్చిండు. యేసయ్య సన్నిధి వాళ్ళ ఇంట్లోకి వచ్చింది. దేవుని మందులు కలిగిన కుటుంబం గనక నమ్మకంపడ్డాడు. హల్లెలూయా. యోబు దేనికి అవకాశం ఇవ్వలేదండి. ఎవరికి అవకాశం ఇచ్చిండు? దేవునికి అవకాశం ఇచ్చిండు, దేవుని సన్నిధికి అవకాశం ఇచ్చిండు, మరొక దానికి అవకాశం ఇవ్వలేదు. ఓబేదెదోము యేసయ్య నా ఇంట్లో ఉండాలి, నా యేసయ్య సన్నిధి నా ఇంట్లో ఉండాలి అన్నాడు. అంతే. జనాలు ఈర్ష్యపడేంతగా దేవుడు ఆశీర్వదించాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. జక్క ఇంట్లో ఎక్కడ లేని సంతోషం వచ్చింది. ఈ మధ్యాహ్న కాల వేళ బిడ్డలు ఎంతో కష్టపడి, ఎంతో ఇష్టపడి, ఎంతో శ్రమపడి ఇల్లు కట్టుకొని, అయ్యా మాకు క్షేమం కలిగించేయండి. ద్వితీయోపదేశకాండంలో ప్రభు చెప్పినట్లుగా నువ్వు అడుగు బయటకే పెట్టినప్పుడు దీవించబడతావు, నువ్వు అడుగు లోపల పెట్టినప్పుడు దీవించబడతావు, నువ్వు ఏది పట్టుకుంటే అది దీవించబడుతుంది. ఇక నుంచి ఈ ఇంట్లో దేవుని సన్నిధి ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా.
ఒకసారి ఇట్లనే ఇల్లు ఓపెనింగ్ చేసి మేము పోయాం. పోయిన తర్వాతకి మళ్ళీ ఎందుకో ఏదో మర్చిపోయి మళ్ళీ వెనక్కి తిరిగి వస్తే ఇంట్లో డీజే పాటలు వినబడుతుంది. ఏం పాటలు వినబడుతుంది? డీజే మౌబాద్ డీజే పాటలు వినబడుతుంది. ఏంద్రా ఇంత భక్తిగా ప్రార్థన చేసి ఈ డీజే పాటలు ఏంద్రా అంటే సంతోషం తట్టుకోలేకపోతున్నాం అయ్యా. ఏం తట్టుకోలేకపోతున్నావు? డీజే పాటలు పెడితే యేసుప్రభు ఉంటాడు మీ ఇంట్లో అన్న? ఉంటాడా? డీజేలు కానీ సినిమాలు కానీ సీరియల్ కానీ ఓబేదెదోము ఇంట్లో మందసం ఉందంటే ఎంత భయం అండి వాళ్ళకి దేవుడు అంటే. ఆమేన్. యోబు కుమారులు కుమార్తెలు, యోబు భార్య, యోబు సమస్తం మొత్తం తెల్లవారుజామున లేచి ప్రభువును స్తుతిస్తున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. నమ్మకంగా మీ ఇంట్లో సమాధానం లేకపోతే దేవుని సన్నిధిని కలిగి ఉండండి. నమ్మకమైన భక్తి జీవితాన్ని చేయండి. దావీదు గారి గురించి ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. ఇక్కడ హ్యారీ గోమ్స్ గారు మీటింగ్ పెట్టారు పొన్నకల్లో. మీకు అందరూ గుర్తుంటే ఉండొచ్చు. హ్యారీ గోమ్స్ గారు 2005లో పొన్నకల్లో మీటింగ్ పెట్టారు. మీటింగ్ పెట్టినప్పుడు సాక్ష్యాలు చెబుతుర్రా అని చెప్పినప్పుడు అందరు స్టేజీ ఎక్కి నాకు దేవుని దర్శనం కనపడింది, దేవుడు ఇట్లా కనపడ్డాడు, అట్లా కనపడ్డాడు, ఎవరు తోచిన సాక్ష్యం వాళ్ళు చెప్తారు. దావీదు గారు చెప్పిన సాక్ష్యం ఏంటంటే, నేను కొన్ని సంవత్సరాలు నా ఆరోగ్యం బాగలేదు, నా పరిస్థితి దారుణం అయిపోయింది. పొన్నకల్లో యోహానయ్య గారు చర్చికి పోతే నా జీవితం బాగుపడుతున్న సాక్ష్యం అప్పుడు నేను విన్నా. దేవుని స్తోత్రం చెప్పండి. ఇంత నమ్మకమైన ఈ కుటుంబాన్ని ప్రభు దీవించునుగాక, దేవుని ఆశీర్వాదం నిలుచునుగాక, అంతవరకు ఈ సాక్ష్యాన్ని కాపాడుకుందురుగాక, దేవుని కృప ఇంటిపై ఏలుబడి చేయునుగాక, అతడు చేయనిదంతయు సఫలమగునుగాక, ఆకు వాడని చెట్టు వలె వారు ఫలించుదురుగాక, సమృద్ధైన దీవెన కుటుంబం మీదకి వచ్చునుగాక, సమస్త బలహీనతలు తొలగిపోవునుగాక. ప్రార్థన చేద్దాం. తల్ల వంచండి అందరూ, అందరూ కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాం. దేవుని మహిమ ఇంటిని కప్పునట్లుగా ఇది మొదలుకొని ఈ ఇంటికి దేవుడే అధిపతి అయి, ఏ చీకటి, లేఖనం సెలవిస్తుంది, ఏ తెగులు నీ గుడారమును సమీపించదన్న వాగ్దానం ఈ కుటుంబం పట్ల నెరవేర్చబడాలి. రాత్రి వేళ ఏ భయం ఉండదు, పగటి వేళ ఏ బెదరు ఉండదు, ఏ తెగులు ఈ గుడారాన్ని సమీపించదు, ఏ చీకటి చూడొద్దు, ఏ దుష్ట శక్తుల కన్ను ఈ ఇంటి వైపు ఉండకోకుండా దేవుని అగ్ని దిగివచ్చును గాక, దేవుని శగన దిగివచ్చును గాక.
అయ్యా దయచేయండి ప్రభువా, నీ కృపతో నింపండి. అందరూ ప్రార్థన చేద్దాం. 2 నిమిషాలు, 2 నిమిషాలు అందరూ ప్రార్థన చేయండి. ఇల్లు కట్టడం ఎంతో, ఇంట్లో నివాసం చేయటం అంతకంటే గొప్ప విషయం. సమాధానం ఇక్కడ నుంచి బయటికి వెళ్ళాలి, శాంతి ఇక్కడ నుంచి బయటికి వెళ్ళాలి, నెమ్మది ఇక్కడ నుంచి బయటికి వెళ్ళాలి, ఓదార్పు ఇక్కడ నుంచి బయటికి వెళ్ళాలి, సుఖమైన నిద్ర బిడ్డలు కలగాలి, క్షేమకరమైన వాతావరణం ఇంట్లో ఉండాలి. వారు ఏ ఆలోచన చేసినా సఫలం అవ్వాలి, ఏ వ్యాపారం చేసినా దీవించబడాలి, దేవుని మహిమ దిగి రావాలి. హల్లెలూయా, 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 హల్లెలూయా. అదిగో పరిశుద్ధాత్మని యొక్క కృప, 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 దేవుని కృప, దేవుని కృప, దేవుని కృప, దేవుని కృప. అదిగో, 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 అదిగో యేసువే. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యా, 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 యేసయ్యా. నీ మహిమ దిగి రావాలి నాయన, నీ మహిమ దిగి రావాలి నాయన, నీ మహిమ దిగి రావాలి నాయన, నీ మహిమ దిగి రావాలి ప్రభా, నీ మహిమ దిగి రావాలి, దిగి రావాలి, దిగి రావాలి, దిగి రావాలి, దిగి రావాలి. హల్లెలూయా, హల్లెలూయా. మందసం యొక్క మహిమ ఈ గృహాన్ని నిండాలి, మందసం యొక్క మహిమ ఈ గృహాన్ని నిండాలి, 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 నిండాలి. హల్లెలూయా, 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 హల్లెలూయా. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది.